హర్యానా గవర్నర్ బండారు దత్తాత్రేయ ప్రజల కథే నా ఆత్మకథ పుస్తక ఆవిష్కరణ కార్యక్రమం హైదరాబాద్లోని శిల్పకళా వేదికలో జరగ్గా అందుకు హాజరయ్యారు. ఈ కార్యక్రమానికి మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. Telangana C M Revanth Reddy, A P C M Chandrababu కూడా హాజరయ్యారు. ప్రజల కథే నా ఆత్మకథ పుస్తకాన్ని ఆవిష్కరించిన రామ్నాథ్ కోవింద్ మొదటి కాపీని మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడుకి, రెండో కాపీని ఏపీ సీఎం చంద్రబాబుకు అందించారు. ఈ కార్యక్రమంలో Telangana governor Jishnu Dev Varma, Andhra Pradesh governor Abdul Nazeer, Odisha governor Kambhampati Haribabu, Tripura governor Indrasena Reddy, Maharashtra మాజీ గవర్నర్ విద్యాసాగర్ రావు, మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్, తెలంగాణ మంత్రులు శ్రీధర్ బాబు, ఆంధ్రప్రదేశ్ మంత్రులు సత్యకుమార్లు పాల్గొన్నారు.
అలాగే సత్యకుమార్ గారికి వినీత్ గారిని బొకే. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వారి
विनती है कि पहला कॉपी वेंकैया नायडू जी को प्रस्तुत करें और।
ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ముఖ్యమంత్రి వారి మల్లెతుల్లా ఆశ విలువైనటువంటి అమూల్యమైనటువంటి అనుబంధం, సంబంధ బాంధవ్యాలున్నాయి. భారతీయ జనతా పార్టీలో ఉన్నటువంటి చాలామంది నాయకులకు, కార్యకర్తలకు కూడా వి రామారావు గారు గురువు లాంటి వారు. వారి మార్గనిర్దేశంలో ఇవాళ భారతీయ జనతా పార్టీ ఇంత విజయవంతంగా ముందుకు వెళ్తోంది అంటే వారి సతీమణిగా వసంత కుమారి గారు కూడా అనేక రకాలుగా వెన్నుదన్నుగా ఉండి ప్రోత్సహించిన నేపథ్యంలో గురువు గారి సతీమణి అమ్మగారికి వారు సన్మానించి వారి ఆశీర్వాదం తీసుకోవడం జరిగింది. ఇప్పుడు గవర్నర్ గారు మరియు వారి జీవిత భాగస్వామి మేడం, ఈ అమ్మ పేరు కూడా వసంత గారే. జీవితంలో కొన్ని అనుకోకుండా అలా జరుగుతూ ఉంటాయి. దత్తాత్రేయ గారి సతీమణి అమ్మ వసంత గారు మరియు దత్తాత్రేయ గారికి.